నమస్కారం, Lalitha News కి స్వాగతం. దారుణం, మళ్ళీ అదే నిర్లక్ష్యం. పిల్లల ప్రాణాలు అంటే లెక్కలేదా? విద్యార్థులకు ఆసుపత్రిలో ఇచ్చిన టిఫిన్లో సైతం పురుగులు. Narayanpet Maganur high school food poison ఘటనలోని విద్యార్థులను మహబూబ్ నగర్లోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన విషయం తెలిసిందే. ఈ రోజు ఉదయం విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ఇచ్చిన ఉప్మా టిఫిన్లో సైతం పురుగులు వచ్చాయి. అది చూసిన విద్యార్థుల తల్లిదండ్రులు ఆసుపత్రి సిబ్బందితో గొడవకు దిగారు.
పిల్లలు హలో, మీరు మీరు ఎలా మీరు ఏం చెప్పాలనుకొని వచ్చారు ఇప్పుడు?
అర్థమైంది. లేదు సార్, అంటే గొడవ అవుతుందంటే అదే దాని గురించి అడుగుదామని వచ్చినాం మేము.
మేము గొడవ చేయట్లేదండి, అరే తెలుసుకోవడానికి వచ్చామండి. మేము ఎవరితో గొడవ ఎందుకు చేస్తాం?
ఓకే ఓకే సార్.
మా పిల్లల బెడ్ల మీద పదిహేను మంది పిల్లలు, బీద పిల్లలు ఏమీ లేక ఈడికి వస్తే వీళ్ళకు హాస్పిటల్లో హెడ్ క్వార్టర్, ఇది ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టరు హాస్పిటల్లో మన మీ పిల్లలే ఉంటారు.
అవును సార్, అవును సార్,
ఏమన్నా జరుగుతుంది మన పిల్లలకి?
అవును సార్, అవును అర్థమైంది సార్.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఫుడ్ ఎంత క్వాలిటీ ఇస్తారు?
దాని దాని గురించే ఆర్ఎంఓ గారు మాట్లాడడానికి వచ్చారు.
అరే మీకు ఎవరన్నా ప్రెషర్ ఉంటే మీరు పట్టుకపోండి మమ్మల్ని కూడా, మాకు ఏమి ఇబ్బంది లేదు.
ప్రెషర్ లేదు, ప్రెషర్ లేదు సార్. అవునవును
మేము ఇక్కడే ప్రశాంతంగా ఉంటాం. మేము ఎవరికైనా ఏమన్నా బాబు ఏమన్నా అన్నామా? ఒక్క మాట అన్నామా? జస్ట్ మీకేమి, మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము? మా పిల్లలు కాడ మా పిల్లలు ప్రతి బెడ్లో కంప్లైంట్ చేశారండి, అందుకే వచ్చినాము.
అవును సార్, అవును అవును నిన్న అవును సార్.
మీరు మళ్ళీ మీకు ఎవరు ఫోన్ చేస్తే వచ్చారు ఇక్కడికి?
లేదు, ఇక్కడ ఆర్ఎంఓ గారే వాళ్ళ ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఫోన్ చేశాడా? చాలా సంతోషం ఫోన్ చేస్తే.
లేదు లేదు, ఎందుకంటే హాస్పిటల్ ప్రిన్సెస్ ఏ గొడవైనా కూడా మేము లేము.
మేము ఇక్కడ లే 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 ఇక్కడ ప్రతి ఇక్కడ యాభై మంది సాక్ష్యం ఉన్నారు. మేము ఎవరిని ఇబ్బంది పెడతలేము.
ఓకే సార్.
ఇదేదో తేలాలి. మా పిల్లలకి ఈ ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈ మళ్ళీ ఆడనే పాయిజన్ అయిపోయి ఇక్కడికి తీసుకొని వచ్చిండ్రు. ప్రభు మళ్ళీ ఈడ కూడా పురుగులు వస్తే ఎక్కడ పోవాలి పిల్లలు? ఎక్కడ పోవాలి?
పొద్దున్న టిఫిన్ లో టిఫిన్ లో పురుగులు పెట్టారు, పురుగులు ఒకటి పెట్టిన పెట్టారు, పురుగులు వచ్చే ఫోటోలు ఉన్నాయి మా దగ్గర.
మళ్ళా ఆర్ఎంఓ గారు పోలీసు వాళ్ళని పంపించి మమ్మల్ని కట్టడి చేయాలనా?
అది ఇప్పుడు సీఎం పెడతాం దాన్ని కూడా. ఏం
మరి చంపేయండి
కట్టడిగా సార్, గొడవ
దాంట్లో గురించి
పిల్లల్ని,
గొడవ గొడవ అనేది
ఆరో ఆరో గారు వచ్చి మాట్లాడుతున్నారు, ఆరో
ఏం గొడవ లేదండి.
ఫుడ్ పాయిజన్ గురించి అని
మేము
గారు చెప్పమని
కాదు. మామూలుగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అక్కడ ఏదో గొడవ అవుతుందంట, అక్కడ ఏదో అక్కడ ఏదో గొడవ అవుతుందంట, దేని గురించి అని కాదు.
మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? జరా జరాగా ఏ జరాగు గొడవ, మేము గొడవ చేస్తలేము, మేము వీళ్ళని ఏమంటలేము.
వాళ్ళు చెప్పింది కూడా దేని గురించి అని కాదు చెప్పింది, ఏదో సమస్య వచ్చిందంటే పోండి.
మా పరిస్థితి మా మేము ఏమి మేము ఎవరిని ఏమి అనడం లేదు. మేమేమి వాళ్ళని స్టాఫ్ దానికి కాదు, ఉన్న పరిస్థితి అది.
ఈరోజు మార్నింగ్
మేము పెట్టింది గోధుమ రవ్వ కదా బాబు,
లేదు సార్, పొంగల్ చేసాం ఈరోజు, రైస్ పొంగల్ సార్ ఈరోజు.
మరి పురుగులు ఎట్లా వచ్చాయి?
కాదు, ఏది పెట్టిండ్రు? పొంగల్ పెట్టిరా? ఏది పెట్టిండ్రు?
రైస్ పొంగల్ పొంగల్ అన్నంలో సార్, అన్నంలో పురుగు అది ఉంటుంది.
ఇదే పెట్టిండ్రు అన్న, ఇదే పెట్టినారు, ఇదే పెట్టినారు మన.
అన్నం లేదు కదా, ఉదయం వచ్చింది ఇది కదా ఇది.
అంటే ఏ దాంట్లో పురుగు వచ్చిందని
అదే.
ఇంకా అదే ఉప్మా ఇచ్చిండ్రు. ఇంకా అప్పుడే ఇంకా ఈ స్పాట్లోనే ఇంకా తిన్నాము. కొంచెం తిన్న తర్వాత ఇంకా
తినాలని ఇట్లా చూస్తే పురుగులు వచ్చినాయి.
దేంట్లో వచ్చినాయి?
తిన్న తర్వాత ఉప్మాలో వచ్చినాయి.
ఇంకా పడేసినాం.
ఇంకా ఒకటి ఇంత అలా ఉందంట గాడు చెప్పింది నాకు. ఇంకా అందుకోసమే ఇంకా వాడుండి వాంతికి అయినట్లు వేస్తుందంట, అందుకోసమే వాంతికి చేయండి పాడేసిన.
ఉమ్, ఉమ్,
ఇంతే. ఇంకా అప్పుడే వచ్చేసి ఇట్లా తింటుంటే ఇంకా ఇంకా సార్ వచ్చేసి ఇట్లా ఇట్లా ప్లేట్ అట్లా దొబ్బేసిండు.
ఉమ్, ఉమ్,
ఇంతే జరిగింది. పడేసి వచ్చినా ఇంకా చేపలు ఇంకా మళ్ళా ఫుడ్ మళ్ళా రెడీ చేస్తుండ్రట. జర పొద్దు ఐదు మందికి వస్తుందంట.
ఉమ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.